Vemulawada Shri Rajarajeshwara Swamy ఆలయానికి సంబంధించిన తిప్పాపూర్ గోశాల నుంచి రైతులు తీసుకున్న కోడెల సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. vemulawada తిప్పాపూర్లో ఉన్న vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన గోశాలలోని ఎనభై ఐదు జతల కోడెలను, నూట డెబ్బై జీవాలను అర్హులైన రైతులకు ఆదివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గోశాల నుంచి పంపిణీ చేసే కోడెలను కేవలం వ్యవసాయ అవసరాలకు మాత్రమే ఉపయోగించాలని స్పష్టం చేశారు. వాటిని పక్కదారి పట్టిస్తే కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. కోడెల సంరక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని వ్యవసాయ విస్తరణ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కోడెల స్థితిగతులపై ఆరా తీస్తారని తెలిపారు. కోడెలను పొందిన రైతులు వాటి సంరక్షణ బాధ్యతను పక్కాగా చూడాలని, వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సంరక్షించాలని కలెక్టర్ పేర్కొన్నారు. వన మహోత్సవంలో భాగంగా గోశాల ఆవరణలోని రోడ్డు వెంట కొబ్బరి మొక్కలను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అధికారులతో కలిసి నాటారు. అనంతరం గోశాలలో పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజరాజేశ్వర స్వామి ఆలయ ఇన్ఛార్జ్ ఈవో రాధాబాయి, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి రవీందర్ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారి అఫ్జల్ బేగం తదితరులు పాల్గొన్నారు.
మాది బెజ్జంకి నరసింహులపల్లె. కో రాజన్న రాజన్న కోలాలు తీసుకుపోతున్నా సారు, ఉచితం కోలాలు సారు. సంతోషం సంతోషం అనిపిస్తుంది.
నా పేరు నర్సు నా పేరు బాబు. ఈడ రాజరాజ రాజస్వామి దేవస్థానంలో ఉచితంగా లేగలు ఇస్తారని తెలిసింది. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నాను. చాలా ఆనందంగా ఉంది. రైతులందరికీ ఉచితంగా ఇచ్చి ఇవ్వాలని పేరు పేరున ఈ గుడి శాఖలకు, ఈ ఇక్కడ కమిటీకి అందరికీ పేరు పేరున ధన్యవాదం చేస్తున్నాను.